ఆవిరి వడియాలు. ఇక్కడ ఒక కప్పుతో నాకు 40 వచ్చినాయండి ఆవిరి వడియాలు. ఈ ఆవిరి వడియాలు చేయడం ఈజీ, కానీ టేస్ట్ కూడా అంతే బాగా ఉంటాయి. చాలా పొంగుతూ బాగా పొంగుతూ వస్తాయి చూడండి. ఇలాగ వేసేస్తే చాలు, ఈజీగా వచ్చేస్తాయి. నీకు ఎంత పెద్దగా వస్తున్నాయి చూడండి, అప్పడంలాగా కనిపిస్తాయి. మామూలు వడియాలు చేసేదానికంటే కూడా ఇది ఈజీ మెథడ్లో ఈజీగా చేసేసుకోవచ్చు. ఇక్కడ తక్కువ పిండితో నీకు ఎక్కువ వడియాలు వస్తాయి. ఇలాగ చేయడానికి కూడా ఈజీగా వస్తాయి. మనకి త్వర త్వరగా కూడా డ్రై అయిపోతాయి. ఎండాకాలం అయితే ఒక రోజులోనే మనకి ఎండిపోతాయి. ఫ్యాన్ కింద పెట్టుకొని అయినా కూడా ఇవి మనం ఎండబెట్టుకోవచ్చు, అంత ఈజీగా వస్తాయి. చూడండి, ఒక్కటి చూపిస్తున్నా ఎలాగ వచ్చిందో. ఈ సైజుకి ఆ సైజు చూడండి ఎంత పెద్దగా పొంగుతూ వస్తాయో. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మరి ఇక్కడ ఈ వడియాలు చేయడానికి నేను ఒక కప్పు బియ్యం, ఇవి మామూలుగా యాక్చువల్గా మనం అన్నం చేసుకునేటువంటి బియ్యం అండి. ఇవి నేను అన్నానికనే నానబెట్టినాను, కానీ అనుకోకుండా ఒక కప్పు బియ్యం తీయాల్సి వచ్చింది. ఈ ఒక కప్పుని నేనైతే ఒక 4 గంటల పాటు నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నీళ్లు వేసుకొని మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని ఇలాగా మనము ఇందులో ఏమీ లేకుండా ఫిల్టర్ చేసేసుకోవాలి. ఎక్కడైనా చిన్న చిన్న రవ్వ ఉన్నా కూడా బియ్యము అంతా కూడా ఇలాగా మనం వడపోసుకోవాలి. వడపోసుకొని చూడండి, ఇక్కడ కన్సిస్టెన్సీ అనేది ఈ రకంగా ఉండాలి. మరి ఎక్కువ నీళ్ళు పోయకండి. ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు నీళ్లు పోసుకొని ఇలాగా మిక్సీ పట్టుకొని ఇందులోకి కొద్దిగా జీలకర్ర, అలాగే చిల్లీ ఫ్లేక్స్, ఇప్పుడు ఉప్పు కొద్దిగా రుచికి తగ్గట్టుగా వేసుకున్న, అలాగే ఒక స్పూన్ వరకు చిన్నగా తరిగి కరివేపాకు కొత్తిమీర వేసుకున్న. వేసేసుకుని అంత బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇది కొంచెం పిండితోనే మనకి అన్నీ వచ్చినాయి అప్పడాలు. అంత బాగా కలిపేసుకొని మనం కొద్ది కొద్దిగా తీసుకొని ఇప్పుడు అప్పడాల్లాగా వేసుకోవడమే. ఇక్కడ చూడండి, గిన్నె రెడీ చేసుకుంటాను. ఇలాగా పొడుగ్గా ఉండేటువంటి గిన్నె తీసుకొని అందులో ఒక నీళ్లు దాదాపుగా 3/4 వరకు తీసుకోవాలి. తీసుకొని ఒక బనియన్ క్లాత్ ఇలాగ బాగా గట్టిగా కట్టేసుకోవాలి. టైట్గా ఉండాలండి ఇది. మనం వేసేటప్పుడు అది అనగకూడదు, అంత బాగా టైట్గా కట్టేసుకోవాలి. ఎక్కడ మడతలు లేకుండా జాగ్రత్తగా అంతా చూడండి, ఇలాగా మనం అంతా ఇలాగ కిందికి లాగినామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలాగ చేసేసుకొని ఇప్పుడు కింద ఉంది కదా ఈ క్లాత్ అంతా కూడా మనం పైకి మడుచుకోవాలి. మనము స్టవ్ ఆన్ చేసినప్పుడు మనకి ఇబ్బంది కాబట్టి అంతా కూడా బాగా మడుచుకోవాలి. ఇలాగ మడిచేసుకొని మరి ఇంకొక దారంతో గట్టిగా కట్టేసుకుంటాను.
ఇలాగ రెడీ చేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మనము ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెట్టి వాటర్ని బాగా మరిగించాలి. మనకి బాగా పైకి పొగలు వచ్చేలాగా మరిగించుకోవాలి. ఇప్పుడు ఇలాగ కొద్ది కొద్దిగా తీసుకొని చూడండి, ఇప్పుడు నీళ్ళు బాగా మరుగుతూ ఉన్నాయి, నీకు పొగలు వస్తున్నాయి కదా. ఇప్పుడు మనం ఇందులోకి పిండి వేసుకోవాలి. కొద్దిగానే వేసుకోవాలి, ఎక్కువ వేసుకున్నామంటే మందంగా వస్తాయి. చూడండి, కొద్దిగా వేసుకొని ఒక్కసారి ఇలాగ మనము రౌండ్గా నీకు ఏ షేప్లో కావాలంటే ఏ షేప్లో, ఏ సైజులో కావాలంటే ఆ సైజులో వేసుకొని ఒక్క నిమిషం మూత పెట్టి తీసేసుకోవడమే. ఇది ఫస్ట్ స్టార్టింగ్ కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, కానీ తర్వాత నిదానంగా అదే అలవాటు అయిపోతుంది. త్వర త్వరగా తీసేసుకోవచ్చు. ఇలాగ మనం కొంచెం ఇలాగ గరిటెతో తీసేసుకుంటే ఇప్పుడు మిగిలినదంతా కూడా మనం చేత్తో ఈజీగా చూడండి ఇలాగ అంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎంత పలుచగా వచ్చిందో. ఇలాగే మిగిలినవన్నీ కూడా వేసేసుకోవడమే. మనం కంపల్సరీగా మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకోకపోతే పైన అంతా కూడా నీకు తెల్లగా అలాగే క్రాకర్స్ వస్తాయి. అందుకోసమే మూత కంపల్సరీగా ఒక నిమిషం పాటు పెట్టుకొని ఇలాగా తీసేసుకొని మనం ఒక క్లాత్ పైన రెండో వైపు బోర్లించుకోవాలి. ఇవి చాలా పలుచగా ఉంటాయండి. మనం వేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఇలాగ చేతితో ఒకవైపు పట్టుకొని ఇలాగ మనం వేసేసుకోవాలి. చాలా అంటే చాలా సింపుల్గా వస్తాయి, త్వరగా చేసేసుకోవచ్చు. ఎవరు అవసరం లేకుండా మనం ఒక్కరే అయినా కూడా ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు అనుకోకుండా చేస్తానండి. ఇది యాక్చువల్గా బియ్యము అన్నం కోసమని నానబెట్టినాను, కానీ మా బాబు వచ్చేసి అమ్మ ఈరోజు మధ్యాహ్నం రాను, లేట్ అవుతుంది అని అన్నాడు. అందుకోసమే నేను బయట తింటానంటే అందుకు ఆ బాబు కోసం నానబెట్టినటువంటి బియ్యం కొద్దిగా తీసి నేను ఇలాగా వడియాలుగా వేసుకున్నాను. చూడండి ఎంత బాగా వచ్చినాయో, ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు అన్నీ కూడా ఫ్యాన్ కిందే పెట్టుకున్నా. మీకు ఒకవేళ ఎండ ఉంటే ఎండలో పెట్టేసేయండి. ఎండలో పెడితే మనకి 2-3 గంటల్లోనే ఆరిపోతాయి. ఇలాగా నాకైతే 30 వచ్చినాయండి. అందులో ఒక 4-5 మందంగా వచ్చినాయి, మిగిలినవన్నీ కూడా పలుచగానే వచ్చినాయి. ఉదయాన్నే మనకి 9-10 గంటలకి ఎండ వస్తుంది కదా, ఆ ఎండలో ఒక 2-3 గంటల పాటు ఆరబెట్టేసుకున్నా. చూడండి ఇలాగా రెడీ అయిపోయినాయి. ఇవి పూర్తిగా నీకు 2 రోజుల్లో పూర్తిగా డ్రై అయిపోతాయి. ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం ఇలాగ వేసేయడమే. వేసిన వెంటనే చూడండి ఎలాగ పొంగుతుందో, ఎంత బాగా వచ్చిందో చూడండి, ఎంత పలుచగా ఉన్నాయో. ఇలాగ మనము త్వర త్వరగా నీకు వేగిపోతాయి, ఎక్కడా కూడా నీకు కాలకుండా ఉండదు. అంత బాగా ఉంటాయి, అంత పలుచగా వస్తాయి. ఇలాంటివి మనం ఎన్నైనా చేసుకోవచ్చు, ఎన్నైనా తింటారు, మన పిల్లలైనా కూడా ఇష్టంగా తినేస్తారు.
చూడండి ఎంత సైజు కానీ మీకు తెలుస్తుంది. ఫస్ట్ నేను చేసినటువంటి వడియం ఏ సైజులో ఉందో అప్పడం ఇప్పుడు ఏ సైజులో ఉందో ఆయిల్లో వేసిన తర్వాత ఇంత పెద్దగా వచ్చినాయి కదా. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.